శ్రీ గురుభ్యో నమః. ఈ సంఘటన గురించి చెప్పిన వారు ఎన్ రామస్వామి గారు. దాదాపు రెండు గంటలుగా మహాస్వామివారి దర్శనం కోసం వేచి ఉన్నాను. కానీ రద్దీ వల్ల చాలా సమయం పట్టేలాగా ఉంది. మరీ ఆలస్యమైతే నేను ఈరోజు చేయవలసిన పనులు చేయలేను. దగ్గరలోని జంక్షన్ పరిశీలనకు వచ్చాను. దూరం నుండి మహాస్వామి వారికి నమస్కారం చేసి జంక్షన్కు బయలుదేరాను. రెండు గంటల తర్వాత శ్రీమఠం నుండి ఒక పరిచారకుడు వచ్చి మహాస్వామివారు నన్ను రమ్మన్నారు నాతో చెప్పాడు. నా పనిని పూర్తి చేయకుండా నేను ప్రధాన కార్యాలయానికి వెళ్తే నాకు చివాట్లు తప్పవు అని నేను బయలుదేరాను. మహాస్వామివారు నా ఆలోచనలు పసిగట్టారు. ఏమి కావాలి నీకు అని అడిగారు. అప్పుడు నాకు ఉన్నది ఒక్కటే సమస్య, నా కూతురి వివాహము. నా కూతురికి వివాహం కావాలి. తను మంచి ఇంటికి వెళ్ళాలి. మా నాన్నగారు చాలా ఒత్తిడి చేస్తున్నారు. వారు కూడా చాలామందికి అమ్మాయి జాతకం పంపిస్తున్నారు. అబ్బాయి జాతకం పంపమని అడుగుతూ చాలామంది ఏమీ జవాబు చెప్పడం లేదు. వచ్చిన జాతకాలు కుదరడం లేదు అని అన్నాను. అది మాత్రమేనా? వెళ్ళు, నీ కూతురి పెళ్ళి ఏం చేస్తాను అని స్వామివారు అన్నారు. ఆ సమాధానం నన్ను చాలా ఆశ్చర్యపరిచింది. నా పరిస్థితి అప్పుడు ఎడారిలో మంచు తుఫాన్లో తడిసినట్లు అయింది. ఇటువంటి అనుకోని అదృష్టము నాకు వరించడం అది అనుభవించిన వారికే అర్థమవుతుంది. ఏమీ ఆలోచించకుండా అమాయకంగా నిజం చెప్తున్నారా అని అడిగాను. అంతటి సత్య స్వరూపాన్ని ఈ ప్రశ్న అడిగాను. ఇప్పుడు తలుచుకుంటే నాకు వణుకు వస్తుంది. ఆ కారణమూర్తి నా ప్రశ్నకు సమాధానంగా చిన్నగా నవ్వారు. అంతే, ఆనాటి ఆ సంఘటన నా మనసులో నాటుకుపోయింది. ఇంటికి వెళ్ళిన తర్వాత నా పనుల్లో నేను మునిగిపోయాను. రెండు నెలల తర్వాత ముంబై నుండి ఒక ఉత్తరం వచ్చింది. అది మా నాన్నగారు ఎప్పుడో పంపిన దానికి జవాబుగా అబ్బాయి జాతకం పంపించారు. ఇద్దరు జాతకాలు కలిశాయి. జరగవలసిన సంప్రదాయాల తర్వాత పెళ్లి కూడా జరిగిపోయింది. రెండు సంవత్సరాల తర్వాత శ్రీమఠం శిబిరం కర్నూలులో జరిగింది. నేను, నా కూతురు తన బిడ్డతో కలిసి మహాస్వామివారి దర్శనానికి వెళ్ళాము. ఆ బిడ్డను మహాస్వామివారి పాదాల దగ్గర ఉంచి వారితో మాట్లాడుతున్నాము. అంతలో బాబు నిద్రపోయాడు. మహాస్వామివారి ప్రసాదం ఇచ్చిన తర్వాత నేను, నా కూతురు వారి వద్ద సెలవు తీసుకుని కొద్ది అడుగులు వెనక్కి వచ్చాము. మహాస్వామివారు చిటికి వేసి మమ్మల్ని పిలిచారు. ఈ బిడ్డ రక్షణ నేను ఎలా చేయగలను? మఠంలో ఉంచుకుని బిడ్డను తీసుకుని వెళ్ళండి అని అన్నారు. మహాస్వామి వారిని దర్శించుకున్నామన్న ఆనందంలో మేము బిడ్డ సంగతి పూర్తిగా మర్చిపోయాము. నా కూతురు పరిగెత్తుకుని వెళ్ళి బిడ్డను ఎత్తుకుంది. మహాస్వామి వారు తన శిష్యుడు శ్రీకంఠను పిలిచి అతన్ని అడుగు, రామస్వామి సంతోషంగా ఉందా? మాకు అర్థం కాలేదు. ఇప్పుడు ఆ ప్రశ్న ఎందుకు? మేము సంతోషంగానే వెళ్తున్నాము. మేము ఏమీ చెప్పలేదు. అడుగు, అతని కూతురి పేరు ఏంటి? ఉమా అన్నాను. అల్లుడి పేరు సదాశివన్. పేర్లు కలిసిన తర్వాతే నేను ఈ వివాహం చేశాను అని అన్నారు. నా కళ్ళలో నుండి ఆనందబాష్పాలు రాలిపోయాయి. ఎంతటి జ్ఞాపశక్తి, ఎంతటి అనుగ్రహము! కోటి జన్మల పుణ్యఫలమే ఇలాంటి అనుగ్రహానికి కారణము. జయ జయ శంకర హర హర శంకర.